ఉమ్మడి రంగారెడ్డి జిల్లా చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డిని గెలిపించాలని ఈరోజు పరిగి డివిజన్ పూడూరు మండల పరిధిలో ఇంటింటి కార్యక్రమం చేపట్టారు. అదేవిధంగా కొంతమందిని చిన్నలు పెద్దలు తేడా లేకుండా అందరితో మాట్లాడటం జరిగింది. అలాగే ప్రెస్ మీట్ కూడా పెట్టారు. ఈ కార్యక్రమంలో మిట్టా పరమేశ్వర్ రెడ్డి, మల్లేష్ పటేల్, అనిల్ కుమార్, వివిధ గ్రామాల నుండి పట్టణాల నుండి వచ్చిన ప్రజలు, అలాగే పూడూరు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొనడం జరిగింది.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు పూడూరు మండల పూడూరు గ్రామంలో ప్రచారం జరుగుతుంది. డోర్ టు డోర్ ప్రచారం చాలా బ్రహ్మాండంగా స్పందన వస్తుంది. ఒకటే వైపు ఉన్నట్టున్నది. ఇది కేవలం పూడూరు కాదు, యావత్ తెలంగాణ, యావత్ భారతదేశము నిర్ణయం తీసుకున్నది. మొట్టమొదటిసారి పార్లమెంట్ ఎలక్షన్స్ కంటే ముందే దేశము, రాష్ట్రము, గ్రామాలు నిర్ణయం తీసుకున్నది. ఈసారి అయితే మోడీకి వేస్తామని. ఉత్తర భారతదేశం అంటుంది ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అంటుంది. ఎందుకు అంత మోడీ వేవ్ ఎట్లొచ్చింది? ఎన్నో కారణాలు ఉన్నాయి. అటు దేశాన్ని రక్షిస్తుండు, ఇటు పేదలను ఆదుకుంటుండు బియ్యం ఇచ్చి, అటు ధర్మాన్ని రక్షిస్తుండు, ఎన్నో కారణాలు ఉన్నాయి. కానీ రాజకీయంగా చూస్తే ఇటు దిక్కు అందరికీ క్లారిటీ ఉన్నది. బీజేపీ ముఖ్యమంత్రి అభ్యర్థి మోడీయే, ఆయన్నే మాకు కావాలి. అటు దిక్కు మా బీజేపీ ప్రధానమంత్రి క్యాండిడేట్ అభ్యర్థి మోడీ గారే, నరేంద్ర మోడీ గారే భారతదేశం మొత్తం అంటున్నది, ఇక్కడ కూడా అంటున్నారు. కానీ అవతల దిక్కు క్యాండిడేట్ ఎవరు? ప్రధానమంత్రి పిఎం క్యాండిడేట్ ఎవరు? దేశవ్యాప్తంగా ఎవరికి కన్ఫ్యూజన్ ఉండదు. ఐఎన్డిఐఏ కూటమి ఉన్నది, అది కాంగ్రెస్తో కూటమి, ఆ కూటమే కూలిపోతున్నది. కానీ కాంగ్రెస్ కూడా అభ్యర్థిని ప్రకటించలేదు. ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఎగురుతుండ్రు, మా రాహుల్ బాబా కోటే, మా రాహుల్ బాబా 20 ఏళ్ళు పాలించాడంట, ఎప్పుడు పాలిస్తాడు కానీ వాళ్ళకి తెలియదు. వాళ్ళ ఢిల్లీలో ఏమవుతుందో ఢిల్లీలో ప్రకటించలేదు, ఇక్కడ వీళ్ళు ప్రకటిస్తున్నారు. ఇంకోటి, ఒక ప్రజాప్రతినిధి ఉంటే అందరి ప్రతినిధి ఉండాలి. దేశంలో ముస్లింలు, క్రిస్టియన్లు, హిందువులు. ఆ ఉన్న రాహుల్ బాబా పారిపోయిండు, నియోజకవర్గం రిక్షెట్టి పారిపోయిండు. ఎందుకంటే ఇంతకుముందు స్మృతి ఇరానీ తోటి ఓడిపోయిండు, మళ్ళా ఆ భయానికి ఆయన సొంత నియోజకవర్గం విడిచిపెట్టి గుట్టలకు పారిపోయిండు. ఆ గుట్టలలో ఎవరు అంటే సేఫ్ సీట్, సేఫ్ సీట్, భారతదేశం అంతా ఎతికి ఎతికి సేఫ్ సీట్ అంటే ఆడ మెజారిటీ మైనార్టీ, మైనార్టీ మెజారిటీ. ఆడ ముస్లిమ్స్ మెజారిటీ 50% కంటే ఎక్కువ ముస్లిమ్స్ ఉండు. Why not parliamentary constituency, assembly కాదు. ఆడ క్రిస్టియన్స్ 18%, హిందువులు యావత్ 30%. అంటే ఈయన ఎవరి ప్రతినిధి? ప్రజాప్రతినిధి అని అందరు ఉండాలి. ఈయన కేవలం ముస్లిమ్స్ల ప్రతినిధి అట్లనే ప్రవర్తిస్తుంది, ఆ పార్టీ కూడా అట్లనే ప్రవర్తిస్తుంది. ఇక్కడ ఉన్న అభ్యర్థి కూడా అంటుండ్రు మాకు 4 లక్షల ముస్లిం ఓట్లున్నాయి, 2 లక్షల క్రిస్టియన్ ఓట్లున్నాయి, గెలుస్తాం. కానీ అది మతతత్వ రాజకీయాలు. అందరు కూడా అందరు వల్లనే గెలవాలి, అందరితోటే గెలవాలి. అంటే తతిమోళ్ళు దద్దమ్మల ఏమన్నట్టు అట్లా. ఇంకోటి చాలా దుష్ప్రచారం, వాళ్ళకి చెప్తందుకు ఏం లేదు. రాహుల్ గాంధీకి ఓటేయమంటే ఉన్నోళ్ళు ఉనికిపోతారు. అందుకే రెండే రెండు, ఒకటేమో అసాధ్యమైన పథకాలు, ఇంకోటేమో అవతల వాళ్ళ మీద బురద చల్లాలి. వాళ్ళు అంటుండ్రు అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్స్ మేము తీసేస్తాము, మేము అంబేద్కర్ని గౌరవిస్తాము. వాళ్ళు అంబేద్కర్ గారిని అవమానించిండ్రు, దోకా చేసిండ్రు. ఆయన అంబేద్కర్ గారిని ఓడగొట్టిన పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. అంబేద్కర్ గారి పిఏను తీసుకొని గుంజుకొని ఆయనకు వ్యతిరేకంగా నిలబెట్టి అంబేద్కర్ గారిని బాంబే ఈస్ట్లో ఓడగొట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. 2 సార్లు కాంగ్రెస్ పార్టీ ఓడగొట్టింది. అంబేద్కర్ గారిని గౌరవించే పార్టీ మేము. మేము అంబేద్కర్ గారి పాంచ్ ధామ్ అంటున్నాం. ఆయన పుట్టిన జాగా, లేకుంటే ఆయన పెరిగిన జాగా, ఆయన రాజ్యాంగం రాసినది అక్కడ ఆ ఇల్లు, మళ్ళీ ఇంగ్లాండ్లో చదువుకునే జాగాలు, ఇట్లా పాంచ్ ధామ్ అని అవి దాదాపు పుణ్యక్షేత్రాల తిరిగా మేము దాన్ని చేస్తున్నాము ఈ క్షేత్రాలను. అదే కాక వాళ్ళు అంబేద్కర్ని ప్రతిసారి అడ్డుకున్నది కాంగ్రెస్ పార్టీ. ఆర్టికల్ 370 టెంపరీ పెట్టాలి, అది పర్మనెంట్ చేసేసి మేమే అంబేద్కర్ గారు పాటించి కాశ్మీర్కు వేరే రాజ్యాంగం, మనకు వేరే రాజ్యాంగం ఉండదు, మన రాజ్యాంగం కాశ్మీర్ మీద ఉండాలి, అది పెట్టే ధైర్యం ఉండే. ఎందుకంటే వాళ్ళు కాశ్మీర్లో ముస్లిమ్స్ ఎక్కువ ఉండరు, వాళ్ళకి భయపడి రాజ్యాంగాన్ని పాటించలేదు. అదే కాక వాళ్ళు అంటున్నారు ముస్లిమ్స్కు వాళ్ళు అంటున్న దుష్ప్రచారం, మేము రిజర్వేషన్స్ తీసేస్తామంటారు. వాళ్ళు రిజర్వేషన్స్ తీసేసిండ్రు. వాళ్ళు కర్ణాటకల 4% రిజర్వేషన్స్ తీసేసి, ఓబీసీ రిజర్వేషన్స్ తీసేసి అది ముస్లింలకు ఇచ్చింది వాళ్ళు. వాళ్ళు రిజర్వేషన్స్ తీసుకొస్తున్నారు. మేము అంబేద్కర్ గారి ఆశయాలను పాటిస్తున్నాము, రాజ్యాంగాన్ని పాటిస్తున్నాము, high court supreme court judgement పాటిస్తున్నారు. Muslims reservations తీసేస్తాం మేము. తీసేసుకుంటా ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్స్ కాపాడేది మేమే. మా ప్రధానమంత్రి ఓబీసీ, మా ఇంతకుముందున్న ప్రెసిడెంట్ ఎస్సీ, ఇప్పుడున్న ప్రెసిడెంట్ ఒక గిరిజన మహిళ. మేము పేదలను బీదలను వీళ్ళని ఆదుకునేది మేము, బడుగు బలహీన కులాలను ఆదుకునేది మేము.
ఎక్కడ ఆయన మాట్లాడితే పోడు.
ఈరోజు బ్యాంక్ లోన్ ఇస్తుంటే వెనకట బ్యాంక్ లోన్ ఇస్తే ధనవంతులకు ఇచ్చేది, మేము బ్యాంకు కిందోళ్ళకి ఇస్తున్నాం. 20,000 నుంచి 20 లక్షల లోన్ ఇస్తున్నాం. మేము పేదోళ్ళకి ఇల్లు కట్టిస్తున్నాం. ఎన్ని కట్టించింది మీరు చెప్పండి? మేము కట్టిస్తున్నాం. మేము పేదోళ్లకు అడగకున్నా బాత్రూమ్ కట్టించిన మహానుభావుడు మోడీ. అందుకే ఈసారి తప్పనిసరి, అందుకే మోడీయే అని నిర్ణయం ఎలక్షన్స్ కంటే ముందే తీసుకున్నది. కానీ మాకు ఒకటే ఒక లక్ష్యం ఏంటంటే అది భారీ మెజారిటీ, ఎక్కువ మంది తెలంగాణలో కనీసము 12 సీట్లు రావాలని మేము పోరాడుతున్నాం. ఏం చేస్తావు? ఎంపీసీయా బీపీసీయా? ఎంపీసీ చేస్తావా? ఇంజనీరింగ్.
ఇక్కడ ఆడున్న దొరుకుతావు, ఎక్కడ దొరుకుతావురా?
వెరీ గుడ్. నేను కూడా ఇంజనీర్నే తెలుసా?
మీరు అట్లా ఉన్నారు.
ఏం ఇంజనీరింగ్ చేస్తావు? కంప్యూటర్సా, ఎలక్ట్రానిక్సా, సివిలా? ఏం చేయండి రామా, ఎలక్ట్రికల్ చేయండి. నేను చేసేటట్టు ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ చేయి. సారీ.